ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, Google pay, Paytm యూపీఐ ట్రాన్సాక్షన్ల పైన బాదుడే. సో ఎవరెవరికి ఛార్జీలు వర్తించబోతున్నాయి, ట్రాన్సాక్షన్ల పైన ఎంత మొత్తంలో ఏదైతే కట్ చేయబోతున్నారు, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. ఇక ఛానల్ కనుక లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది, దాంతోపాటు మీకు కూడా తెలుస్తుంది. ఇక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ప్రతి చిన్న ట్రాన్సాక్షన్కు ఇప్పుడు డిజిటల్ సరికొత్త యుగం అయింది. గూగుల్ పే, ఫోన్ పే, Paytm లాంటివి వాడుతున్నాం కదా. అయితే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ పేమెంట్స్ ఇటీవల కాలంలో ఎంతలా ప్రాచుర్యం పొందిందో తెలిసిందే. ఇది Indian Institute Payment Systems, National Payments Corporation of India, దీన్ని ఎన్పిసిఐ అనేది అభివృద్ధి చేసిందనమాట. ఇది డిజిటల్ పేమెంట్స్లో సరికొత్త చరిత్రను సృష్టించిన విషయం చెప్పవచ్చు. దీని ద్వారా ఆన్లైన్లో ఇక యాప్ను ఉపయోగించి ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి వ్యాపారులు వెంటనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. రెండు బ్యాంక్ అకౌంట్ల మధ్య జరిగే ట్రాన్సాక్షన్లు అని చెప్పవచ్చు అన్నమాట. ఇది ఛాయ్ తాగి 10 రూపాయలు ఇవ్వాలన్నా, షాపింగ్ మాల్ కోసం వేలు వేలు ఖర్చు చేయాలన్నా యూపీఐ ఎక్కువగా మనం చెల్లిస్తుంటాం. దీంతో జనాలు డబ్బులు పెట్టుకోవడమే మర్చిపోయారు. అయితే ప్రస్తుతం ఈ యూపీఐ ఆధారిత డిజిటల్ పేమెంట్ కారణంగా వ్యాపారులపై ఎలాంటి ఛార్జీల భారం లేదు. అందుకే యూపీఐ, రూపే డెబిట్ కార్డులు చేసే చెల్లింపుల మీద మర్చెంట్ ఛార్జీలు విధించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలు ఉటకాయిస్తే పలు జాతీయ మీడియా కథనాలు వస్తున్నాయి. భవిష్యత్తులో బడా వ్యాపారం చేసేటువంటి యూపీఐ ఆధారిత చెల్లింపులను విధించే అవకాశాలు కేంద్రం పరిశీలిస్తున్నట్లు కథనాల్లో ఉందన్నమాట. వార్షిక ఆదాయం 40 లక్షలకు మించి ఉండే వ్యాపారులకు యూపీఐ పేమెంట్లపైన మర్చెంట్ డిస్కౌంట్ రేట్ అనగా ఎండిఆర్ తిరిగి తీసుకురావాలని ప్రతిపాదిస్తున్నట్లు బ్యాంకు రంగ ప్రతినిధులు అయితే ఇటీవల కేంద్రానికి పంపినట్లు సమాచారం. దీనిపైన సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో 40 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉండే వ్యాపారులు యూపీఐ ట్రాన్సాక్షన్లు ఫ్రీగానే స్వీకరించేలా ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. సో సామాన్య ప్రజలు కాదు, ఏదైతే వ్యాపారం చేస్తారో 40 లక్షల ఆపైన ఉన్న వారికి ఛార్జీలు అయితే వర్తిస్తాయి అనమాట. సో ఇక మరొక సంచలన నిర్ణయం అయితే వచ్చిందనమాట. సో సామాన్య ప్రజలకు యూపీఐ పేమెంట్స్ ఎలాంటి చేసినా ఏం లేదు, కానీ వ్యాపారులకు మాత్రం ఇది ఒక షాకింగ్ నిర్ణయమే అని చెప్పుకోవచ్చు.